నన్ను చూచినావు, చూచుచున్న దేవుడవయ్యా.
నన్ను చూచినావు. దేవుడవయ్యా, నన్ను చూచినావు.
హల్లెలూయా. భక్తి విషయంలో, నువ్వు బ్రతికే విషయంలో నీ మనస్సాక్షి నీ మీద నేరారోపణ చేయకుండా ఉండాలి. విన్నారా నా మాట? ఇదిగో, బ్రతికే విషయంలో, భక్తి చేసే విషయంలో, మళ్ళీ చెప్పండి, భక్తి చేసే విషయంలో, చెప్పాలి చెప్పాలి, భక్తి చేసే విషయంలో, బ్రతికే విషయంలో నీ మనస్సాక్షి నేరారోపణ చేసి ఉండాలి. చెప్పండి, అందరూ చెప్పండి. భక్తి విషయంలో, భక్తి విషయంలో, బ్రతికే విషయంలో హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. భక్తి విషయంలో, భక్తి విషయంలో రెండు ఉండాలి. భక్తి విషయంలో ఉండాలి, అర్థమవుతుందా? భక్తి జీవితం ఉండాలి, శరీర సంబంధమైన జీవితం ఉండాలి. అదే కదా భక్తి అంటే. శరీరం ఉన్నది లోపల ప్రాణం ఉండాలి. శరీరం ఉంది లోపల ప్రాణం లేకపోతే ఆత్మీయ జీవితంలో సరిగ్గా ఉంది. అమ్మా, భక్తి విషయంలో సరిగ్గా లేకపోతే భక్తి విషయంలో సరిగ్గా ఉంది, భక్తి విషయంలో సరిగ్గా లేకపోతే నీ మనసాక్షి నేరారోపణ.
హల్లెలూయా, హల్లెలూయా. సైతాను చేతికి అప్పగించబడ్డారు. ఎందుకనంటే భక్తిలోనేమో లేటు, బ్రతికే విషయంలో నిర్లక్ష్యం. అమ్మా, ఎవరు నిన్ను ఏమనలేదా? హక్కున చేర్చుకున్నాడు. నా కుమారుడు అయిన తిమోతి విశ్వాసమును మంచి మనసాక్షియు కలిగిన వాడవై
మంచి మనస్సాక్షియు కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున
ప్రౌఢ రిబా శబాల రబా థియాంద రబక తుడా రబాల శబ రబక తుడానా. నా కుమారుడు అయిన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనసాక్షియు కలిగిన వాడవై నిన్ను గూర్చి ఆ ప్రవచనములు చొప్పున ఈ మంచి పోరాటము.
మంచి మనస్సాక్షి కలవాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున మంచి పోరాటము పోరాడవలనని.
ఆత్మీయ జీవితంలో అమ్మా, బతికే జీవితంలో ఒక మంచి మనసాక్షి కలిగి, ఒక మంచి సాక్ష్యం కలిగి, ఒక మంచి విశ్వాసము కలిగి, ఏమా జీవిత దినాలలో జీవితాన్ని వృధా చేసుకోకుండా ఒక మంచి పోరాటాన్ని పోరాడుతున్నాడంట తిమోతి. చప్పలు కొట్టండి గట్టిగా, కొట్టండి గట్టిగా, చప్పలు కొడుతూ ప్రభువును స్తుతించండి. హల్లెలూయా, హల్లెలూయా. చదువుమా.
అట్టి మనస్సాక్షిని
ఈ మంచి పోరాటము పోరాడవలనని
ఈ మంచి పోరాటము పోరాడవలనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను. అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి
ఇదిగో చూసారా, మంచి మనసాక్షిని, మంచి భక్తిని, మంచి విశ్వాసాన్ని, మంచి యథార్థతను త్రోసివేసి
విశ్వాస విషయమై
విశ్వాస విషయంలో,
ఓడబద్దలైపోయిన వారి వలె
మనసాక్షి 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 విషయంలో ఓడ బద్దలైపోయిన వారి వలె చెడిపోయారు.
చెడియున్నారు.
వాళ్ళు చెడిపోయారు. ఓడ బద్దలైపోయినట్లుగా వారి విశ్వాస జీవితం బద్దలైపోయింది. వారి మనసాక్షి బద్దలైపోయింది. వారి భక్తి బద్దలైపోయింది. గోడలు బద్దలైపోతే బాగుంటుందా? అందరు మాట్లాడాలి. గోడలు బద్దలైతే దాన్ని వెంటనే రిపేర్ చేయాలని చూస్తావే. నా ఇల్లు బద్దలైపోతే దాన్ని రిపేర్ చేయాలని నేను సిద్ధపడ్డానే. మరి ఆత్మీయ జీవితం బద్దలైన సంగతి నీ ఆత్మీయ జీవితానికి, నీ మనసాక్షికి అర్థమవుతుందా? అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటి మన జీవితాలు ఎప్పటికప్పుడు సరిచేసుకుని బ్రతుకుదుముగాక. గట్టిగా ఆమేనని చెప్పండి. ఎలా పిల్లలు ఆమేన్ చెప్పట్లేదురా నాన్న? కొంచెం వెనక్కి జరిగి నాకు కనపడేటట్టు కూర్చోండి. కొంచెం వెనక్కి జరగండి, ముందు వరుసలు వెనక్కి జరగండి. హల్లెలూయా చెప్పండి. రెండు చేతులు పైకి ఎత్తి గట్టిగా చెప్పండి. విశ్వాస విషయములో, మనసాక్షి విషయములో, భక్తి విషయములో ఓడ బద్దలైపోయిన వారి జీవితాలు చాలా మంది ఉన్నారు. వాళ్ళు చెడి ఉన్నారు.
అమ్మా, చాలామంది చెప్పే సాక్ష్యం ఏందో తెలుసా? సాక్ష్యం ఏందో తెలుసా? ఒకప్పుడు బాగానే బతికామండి. అట్లా ఈ రోజున చాలా మంది కూడా ఒకప్పుడు భక్తి బాగా చేశాం, మరి ఇప్పుడు ఏమైంది? పక్కన అడుగు, ఇప్పుడు ఏమైంది? హలో, అడిగారా మీరు పక్కన వాళ్ళని? అడగండి, ఇప్పుడు నీకు ఏమైంది? స్తోత్రం. అడగండి పక్కన వాళ్ళని కొంచెం గట్టిగా రండి, ఇప్పుడు నీకు ఏమైంది? జలుబు చేసిందా? మరేంది ఇప్పుడు ఏమైంది? ఒకప్పుడు బాగానే నడిచావు, ఒకప్పుడు బాగానే ప్రభుల్లో నిలబడ్డావు, ఒకప్పుడు ఆసక్తి, ఒకప్పుడు త్యాగం, ఒకప్పుడు సమర్పణ, ఒకప్పుడు నిర్లక్ష్యం లేని ఒక ఆత్మీయ నడక నీలో కనుగొనిన నీ దేవుడు ఇప్పుడు ఓడ బద్దలైపోయిన ఆత్మీయ జీవితాలు నేటికి సంఘాలలో చూడాల్సి వస్తుంది. నా ప్రభు మనతో మాట్లాడుతున్నారు, నా ప్రభు మనతో మాట్లాడుతున్నారు. నీ నడకను బట్టే చెప్పొచ్చు నీ ప్రవర్తన ఏంటో, నీ ఆత్మీయ స్థితి ఏంటో. నీ మాటను బట్టి చెప్పొచ్చు నీ ఆత్మీయ స్థితి ఎలాగున్నదో. నువ్వు దేవుని సన్నిధికి వచ్చే విషయంలో, నువ్వు నడిచే విషయంలో నువ్వు ఎలాగున్నావో నీ నడకను చూసి చెప్పొచ్చు. నీ భక్తి నువ్వు ఎంత చేస్తున్నావో.